Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ మనసులోని దిగులు మొత్తం తీర్చేందుకు, నీ కోసం నీ జీవితంలో మార్పు తీసుకురావటానికి, నీకు ఆశ్చర్యాన్ని కలగజేయటానికి ఒక అద్భుతమైన ఆశ్చర్య వార్త తీసుకొచ్చాను, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ దిగులు మొత్తం తీర్చేందుకు మెరుపు వేగంలో ఒక అద్భుత మార్పు నీ జీవితంలో తీసుకువస్తున్నాను. నీకైన విషయాలు బాగు చేస్తానని నమ్ము, తప్పకుండా నీకు అనుకూలంగా చేస్తాను. నీ మనసులోని బాధలు కష్టాలు అన్నిటినీ దూరం చేసి నీకు కావలసిన సంతోషకరమైన అద్భుత జీవితాన్ని నీకు అందిస్తానని నమ్ము. నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నీ సమస్యలన్నిటికీ ఒక ముగింపు అనేది వచ్చేస్తుంది. ఎప్పుడు బాబా అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. నువ్వు అన్ని విషయాలు నాతో పంచుకుంటావు కదా, కృతజ్ఞతలు కూడా చెబుతావు కదా. అంతకుముందు ఒక విషయాన్ని తెలుసుకో. నీ మనసులోని బాధను దించుకోవాల్సింది అందరికీ నీ కష్టాన్ని పంచుకొని అందరికీ నీ మనవేదన కలిగించవద్దు. నీ మీద ప్రేమగా ఉన్నవారు నీ గురించి తెలిస్తే బాధపడటం నిజమే, కానీ అందరూ అలా నీ కోసం దిగులు పడాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి నీకు ఎలాంటి కష్టం ఉన్నా ఈ సాయితో మాత్రమే చెప్పుకో. నీ బాబాను నేను తప్పకుండా అశ్రద్ధ చేయకుండా విసుక్కోకుండా వింటాను. నీ బాధని అర్థం చేసుకుంటాను. నీ బాగు కోరుకునే ఈ సాయిని నీ కోసం పరిగెత్తి పరిగెత్తి తప్పకుండా నీ దగ్గరికి వస్తాను. నువ్వు ఎంతగానో ఆపేక్షంగా సంపాదించినప్పుడు దొరకని డబ్బు నువ్వు ఏమీ చేయనప్పుడు నిన్ను వచ్చి అంటుకుంటుంది. ఇదే జీవితం. మనుషుల జీవితం కష్టపడినప్పుడు కావాల్సింది ఏదీ దొరకదు. వద్దు అనుకొని విసిగిపోయినప్పుడు అవి నీకు వచ్చి చేరుతాయి. అలాగే నువ్వు ఇప్పుడు ఎంతో శ్రమించి నువ్వు కోరుకుంటున్నది జరగాలి జరగాలని వేడుకొని జరగలేదు అంటే నీకు బాధగా ఉండటం సహజమే. కానీ నువ్వు కోరుకున్న కోరికలకి, నీలోని నమ్మకానికి, నువ్వు చేసిన ప్రయత్నానికి, నువ్వు చేసిన ప్రార్థనలకి అన్నిటికీ ఫలితం తప్పకుండా వచ్చే తీరుతుంది. అప్పుడు నీకు అమితమైన సంతోషం కలుగుతుంది. ఏదైనా కావాలి అన్నప్పుడు జల్లెడి పట్టి వెతికినా దొరకదు కదా. కానీ అనవసరంగా అలా అవసరం లేనప్పుడు చాలా సులభంగా దక్కుతుంది. ఇదే జీవితం.
కావలసినప్పుడు దొరికితేనే కదా సంతోషంగా ఉంటుంది బాబా, కానీ దొరకనప్పుడు బాధగా ఉంటుంది. ఏమి వద్దు అనుకున్నప్పుడు దొరికితే అందులో ఏం సంతోషం అని అడగవచ్చు. కానీ ఇదే తల్లి జీవిత సత్యం. అందువల్ల నువ్వు కోరినవన్నీ నీకు అందేలా చేస్తాను. మొదట నీ కోసం అన్నిటినీ చూసి చూసి చేసుకో, తర్వాత నీ వాళ్ళ కోసం చేసుకో. సుఖమైన జీవితం జీవిస్తున్నప్పుడే కష్టం అలవాటు చేసుకోవాలి. లేదంటే కష్టంలో సుఖం అలవాటైపోయినప్పుడు కష్టం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా సుఖంలోనే కష్టాన్ని అలవాటు చేసుకున్నప్పుడు కష్టం అనేది నీకు చాలా సులభంగా ఉంటుంది. సులభంగా కూడా జీవించవచ్చు. అందరి జీవితాలలో సుఖం దుఃఖం మారి మారి వస్తూ ఉంటాను. ఎందుకంటే అప్పుడే మనిషికి జీవితం విలువ, పరమార్థం అనేది తెలుస్తుంది. అలా కాకుండా ఎప్పుడూ సుఖం ఆనందాన్ని ఇస్తే ఎందుకు పుట్టాం, ఎందుకు జీవిస్తున్నాం అనే విషయాన్ని మర్చిపోయి సుఖానికి అలవాటు పోయి సోమరిపోతుల్లా తయారవుతారు. సుఖమైన జీవితాన్ని ఆనందంగా జీవిస్తే తప్ప ఇతరుల గురించి ఆలోచించరు. స్వార్థం ఎక్కువైపోతుంది. సుఖదుఖాలు సమానంగా మారి మారి ఇస్తూ ఉంటానని చెప్పాను కదా. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే జీవితం కూడా నీకు అర్థమవుతుంది. నా బిడ్డగా ఉండడమే కాకుండా కరుణతో ఉండాలి అనేది నా ఆశ. వీరం అనేది నీకు మాత్రమే సొంతం, కానీ కరుణ అనేది నీ భావితరాల వారికి, ఇతరులకు అందరికీ పంచవలసిన ఒక విషయం. కాబట్టి కరుణతో జీవించు. నువ్వు కరుణతో ఇతరులకు చేసే సాయం నీ సంతతికి, నీ భవిష్యత్తుకి, అలాగే నీ యొక్క భావితరాల వారికి, నీ తరతరాలకి చేరుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు, సమస్యలు, కష్టాలు తీరేందుకు కూడా నువ్వు చేసే పుణ్యం వల్లనే లభిస్తుంది. ఈరోజు కఠినంగా ఉండొచ్చు బిడ్డ, కానీ రేపు మాత్రం ఈ కష్టం అనేది తప్పకుండా మారుతుంది. కానీ ఎల్లుండి ఖచ్చితంగా ఆనందం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇప్పటి కష్టాన్ని చూసి కృంగిపోకుండా రాబోయే ఆనందాన్ని చూసి సింహంలా గర్జిస్తూ ముందుకు వెళ్ళి నీకు కావాల్సింది దక్కేలా పోరాడి తప్పకుండా దాన్ని దక్కించుకో. సింహం అయినా సరే పరిగెత్తి పోరాడితేనే కదా దొరుకుతుంది తిండి. బంగారం కూడా వేడి తట్టుకుంటేనే కదా నగలు అందంగా మారుతాయి. అప్పుడే కదా దానికి విలువ పెరుగుతుంది. అలాగే జీవితం. అందుకే ఇలా రాశాను తల్లి. అన్నిటినీ తట్టుకొని పక్వ పడితేనే అందరి దగ్గర మర్యాద, గౌరవం అనేవి దక్కుతాయి. కాబట్టి ఇప్పుడు అర్థమైన నీ కష్ట నష్టం మార్చి మార్చి నేను ఇస్తూ ఉంటాను, అర్థమైంది కదా. అన్నీ తెలుసుకోవడం మాత్రమే పక్వం కాదు, అన్నీ తెలిసిన సరైన సమయం వస్తుంది. అప్పుడు నమ్మకంతో ఎదురు చూడడమే పక్వపడడం. ఈ పక్వాన్ని నువ్వు అర్థం చేసుకోవాలని ఇదంతా నీకు చెప్పాను. తప్పకుండా నీకు కావలసిందంతా నీకు అందిస్తాను. ఆ పక్వాన్ని అర్థం చేసుకో, జీవితంలో అన్నీ దక్కించుకో. నీకు ఎప్పుడు ఈ సాయి సాయం నీకు అందుబాటులో ఉంటుంది. ఈ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.